అర్కాయ నమః.
అర్కాయ నమః.
సూర్యనారాయణ స్వామినే నమః. అర్కాయ నమః. కూర్చొని మాత్రమే శిరస్సు భూమికి తాకించి నమస్కారం. నమస్కారాన్ని సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
ఆరోగ్యం భాస్కరాదిత్యం అన్నారండి. ప్రతిరోజు ఈ సూర్య నమస్కారాలు మనం ఇట్లా ఆచరించుకోవటం వల్ల అనేక అనారోగ్య సమస్యలని తీరుతాయి. ముఖ్యంగా చర్మ వ్యాధి సమస్యలు కానీ, ఫిట్స్ రావటం కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకి తీరుతాయి. తర్వాత సూర్యనారాయణ స్వామి యొక్క కుమారులు అశ్వినీ దేవతలు కాబట్టి వాళ్ళు వైద్యానికి సంబంధించి అశ్వినీ దేవతలు కాబట్టి వాళ్ళ ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి. కాబట్టి ప్రతిరోజు సూర్య నమస్కారాలు ఆచరించుకోవటం టైం చాలా మంచి పద్ధతి. సూర్యోదయం టైంని రోజు మనం ఒకసారి నోట్ చేసుకుని ఆ సూర్యోదయం టైంకి కొద్దిగా స్నానం చేసి రెడీగా ఉండి మనం ఈ సూర్య నమస్కారాలు చేసుకోవటం వల్ల ఏ డాక్టర్లకి అందరి అనారోగ్య సమస్యలన్నీ తీరుతాయి. ఇది నమ్మండి, విశ్వసించండి. ఆ సూర్య భగవాన్ని ఆశీస్సులు తీసుకోండి. ఇంటికి వెళ్ళి తర్వాత చేయగలిగితే ఇది చేసుకోండి. చిన్నపిల్లలు మీరు చేయగలరు. డాబా ఎక్కువ ఇంటి ముందు సూర్యుడికి అభిముఖంగా నిలబడి చేసుకోండి. ఓం రవి సూర్య ఖగపూష హిరణ్య గర్భ మారీచ ఆదిత్య అర్క భాస్కరేభ్యో నమః. శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత మీ దగ్గర ఏదైనా రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఉంటే దాంట్లో పూర్ణజలం తీసుకుని స్వామికి అర్ఘ్యం ఇవ్వండి. పూర్ణజలాలు అర్ఘ్యం ఇవ్వండి. ఉంటే అన్న కొద్దిగా బెల్లం ముక్క కూడా నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని అందరూ తీసుకోవచ్చు. ఇప్పుడు మీ అందరి తరపున ఖగపూష హిరణ్య గర్భ మారీచ ఆదిత్య భాస్కరేభ్యో శ్రీ సూర్యనారాయణ స్వామి నమః. అర్ఘ్యం సమర్పయామి. తండ్రి మహానుభావ, పూష హిరణ్య గర్భ మారీచ ఆదిత్య భాస్కరేభ్యో నమః. శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తండ్రి మహానుభావ ఆరోగ్యం.